ఓం శ్రీమాత్రే నమః. ఛానల్లోకి స్వాగతం అండి. అదృష్టం అంటే మేషరాశి వారిదే. లక్ష్మీదేవి అపారమైన అనుగ్రహాన్ని పొందబోతున్నారు. దాదాపు 100 సంవత్సరాల తర్వాత అక్షయ తృతీయ రోజు గజకేసరి యోగం ఏర్పడనుంది. ఈ యోగ ఫలితంగా వీరు సంపూర్ణ లక్ష్మీ కటాక్షాన్ని సొంతం చేసుకోబోతున్నారు. ఇక వీరికి తిరిగే లేదు, ఐశ్వర్యవంతులు కాబోతున్నారు. అయితే అక్షయ తృతీయ రోజున ఏర్పడే గజకేసరి యోగం యొక్క ప్రాముఖ్యత ఏమిటి? ఈ యోగం ఏర్పడడం ద్వారా ఈ రాశి వారి జీవితంలో జరిగే మార్పులు ఏమిటి? అపారమైన లక్ష్మీదేవి అనుగ్రహాన్ని వీరు ఏ విధంగా సొంతం చేసుకోబోతున్నారు అనే విషయాలతో పాటుగా ఈ రాశి వారి జీవితంలో మరిన్ని అద్భుత ఫలితాలను పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కానీ అంతకంటే ముందుగా మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. వైదిక జ్యోతిష్య శాస్త్ర ప్రకారం గజకేసరి యోగం ప్రాముఖ్యమైన, ముఖ్యమైన, పవిత్రమైన యోగాల్లో ఒకటి. దాదాపు 100 సంవత్సరాల తర్వాత అక్షయ తృతీయ రోజు గజకేసరి యోగం ఏర్పడనుంది. అక్షయ తృతీయ రోజున చంద్రుడు బృహస్పతి కలయిక కారణంగా ఈ గజకేసరి యోగం ఏర్పడనుంది. దేవగురువు బృహస్పతి, చంద్రుడు మంచి స్నేహితులుగా చెప్తారు. ఈ రెండు గ్రహాల కలయిక వల్ల ఎంతో పవిత్రమైన అరుదైన ఈ గజకేసరి యోగం ఏర్పడుతుంది. ముఖ్యంగా అక్షయ తృతీయ నాడు ఈ యోగం ఏర్పడడం వల్ల ఈ రాశి వారి జీవితంలో అదృష్టం ప్రకాశిస్తుంది. లక్ష్మీదేవి అపారమైన అనుగ్రహాన్ని పొందుతారు. ఈ అక్షయ తృతీయ రోజు గజకేసరి యోగంతో పాటు శశరాజ యోగం, మాలవ్య యోగం, ధనయోగం, రవియోగం అనే 5 మహాశుభయోగాలు కూడా ఏర్పడుతున్నాయి. ఈ రోజున చేసే ఆరాధన, దానం, ఉపవాసం ఎంతో శుభ ఫలితాలను ఇస్తుంది. అన్ని శుభకార్యాలు సజావుగా సాగేందుకు సూర్యచంద్రుల స్థానాలకు అధిక ప్రాముఖ్యత ఇస్తారు. ఈ రెండు ముఖ్యమైన గ్రహాలు అక్షయ తృతీయ రోజున ఉన్నత స్థితిలో ఉంటాయి. అందుకే ఈ రోజున ఉత్తమమైన రోజుగా పరిగణిస్తారు. దేవగురువు బృహస్పతి సంపద, జ్ఞానం, కీర్తి, అదృష్టం మరియు పిల్లలకు కారక గ్రహం. అలాగే చంద్రుడు హృదయం, మృదుత్వం, చలనశీలత, ఆనందం మరియు శ్రేయస్సుకి కారణం. ముఖ్యంగా ఎవరి జాతకంలో అయితే ఈ గజకేసరి యోగం ఏర్పడుతుందో వారికి ఏనుగుకు ఉన్నంత సంపదను మరింత డబ్బును ఇస్తుందని చెప్తారు. చెప్పాలంటే ఈ యోగము వ్యక్తికి సంపాదన సంపాదించడానికి చాలా అవకాశాలను అందిస్తుంది. ముఖ్యంగా గజ అంటే ఏనుగు, కేసరి అంటే సింహం. రెండు శక్తివంతమైన మరియు ప్రభావవంతమైన జంతువుల కలయికతో ఈ యోగం ఏర్పడుతుంది. కాబట్టి ఈ యోగం ద్వారా ఒక వ్యక్తి అన్ని విషయాల్లోనూ సమర్థుడుగా నిలుస్తాడు. విలాసవంతమైన సౌకర్యాలు పొందుతారు. అలాగే చేసేటువంటి వృత్తిలో ఉన్నత స్థానాన్ని ఆక్రమిస్తాడు. సృజనాత్మకత, కళలు, వాదనలు, చర్చల్లో కూడా ప్రావీణ్యం కలిగి ఉంటారు. ముఖ్యంగా ఈ యోగం వ్యక్తికి పదునైన తెలివిని, మేధస్సు, శ్రేయస్సుని ఇస్తుంది. అలాగే ఈ యోగం ఒక వ్యక్తి యొక్క ఆయుష్ను కూడా పెంచడానికి సహాయపడుతుంది. ముఖ్యంగా ఈ యోగ ప్రభావం ఈ రాశి వారి జీవితంపై ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని గురించి చూసుకున్నట్లయితే వీరి జీవితంలోకి కొత్తగా స్నేహితులు రావచ్చు. అలాగే వీరి మేధోపరమైన కృషికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. పనిలో ఉత్సాహంగా ఉంటారు. ముఖ్యంగా చేస్తున్నటువంటి ఉద్యోగంలో మార్పు వచ్చే అవకాశం ఉంది. మతపరమైన కార్యక్రమాల పట్ల ఆసక్తి కనబరుస్తారు. తల్లి వైపు నుంచి ధనం పొందే అవకాశం ఉంది. చెప్పాలంటే ఈ సమయంలో వీరికి యోగ ప్రభావంతో జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. అలాగే సంతానానికి సంబంధించి అనేక శుభవార్తలను వింటారు. అనారోగ్య సమస్యలన్నీ తీరుతాయి. ఆరోగ్యం కుదుట పడుతుంది. మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. అలాగే ఆర్థిక పరిస్థితి కూడా బలంగా ఉంటుంది. ఈ విధంగా వీరికి ఈ సమయం మొత్తం శుభంగా ఉంటుంది. ముఖ్యంగా వ్యాపారులకు ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన వ్యాపారాలను ప్రారంభించడానికి, కొత్త పెట్టుబడులు పెట్టడానికి ఈ సమయం కలిసి వస్తుంది. అలాగే వీరికి ఈ సమయంలో వ్యాపార పరంగా ఊహించని రీతిలో ఆకస్మిక ధనలాభం కలిగే యోగం ఉంది. అలాగే విదేశాల్లో వ్యాపార విస్తరణకు వీరు ఎప్పటి నుంచో చేసే ప్రయత్నాలు ఈ సమయంలో ఖచ్చితంగా ముందుకు వెళ్తాయి. వ్యాపార పరంగా మంచి పురోగతి ఉంటుంది. అలాగే వ్యాపార పరంగా కుటుంబ సభ్యులకు సహకారము వీరికి లభిస్తుంది. ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈ సమయం అద్భుతంగా ఉంటుంది. ఊహించని రీతిలో లాభాలనే పొందుతారు. అయితే అగ్రిమెంట్లు చేసే విషయంలో మాత్రం తగిన జాగ్రత్తలను తీసుకోవాలి. అలాగే వీరికి కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే మంచి అభివృద్ధి ఉంటుంది. సానుకూల ఫలితాలు పొందుతారు. ముఖ్యంగా చేతి వృత్తుల వారికి అనేక నూతన అవకాశాలు లభించడంతో ఆదాయ మార్గాలు పెరుగుతాయి. అలాగే వ్యవసాయదారులకు, కార్మికులకు, చేనేత పరిశ్రమల వారికి ఈ సమయం శ్రమకు తగిన ఫలితాన్ని అందిస్తుంది. వీరికి ఆర్థికంగా బలం చేకూరుతుంది. అలాగే ఈ సమయంలో వీరికి ఉద్యోగపరంగా అద్భుతంగా ఉంటుంది. శ్రమకు తగిన ఫలితాన్ని పొందడంతో పాటుగా పై అధికారుల నుంచి, పనిచేసేటువంటి సంస్థల నుంచి మంచి గుర్తింపుని పొందుతారు. అలాగే ఉద్యోగపరంగా సంఘంలో మంచి పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. అలాగే ఉద్యోగపరంగా నూతన విజయాలను సాధించగలుగుతారు. ముఖ్యంగా ఎవరైతే నిరుద్యోగులు ఉద్యోగ ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో వారి ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆశించిన ఉద్యోగాన్ని పొందగలుగుతారు. ఈ రాశి వారికి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే చిన్న చిన్న సమస్యలు ఏర్పడినప్పటికీ కుటుంబ పరిస్థితులు సద్దుమణుగుతాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆహ్లాదకరంగా గడుపుతారు. ముఖ్యంగా తల్లిదండ్రులుగా కలిసి విహారయాత్రలు వంటివి చేసే అవకాశం ఉంది. అలాగే బంధుమిత్రులతో సమయాన్ని గడుపుతారు. శుభకార్యాలలో పాల్గొంటారు. వీరికి వివాహ జీవితం అద్భుతంగా ఉంటుంది. జీవిత భాగస్వామి అన్ని విషయాల్లోనూ వీరికి తోడుగా మంచి మార్గదర్శిగా ఉంటుంది. అలాగే సంతానపరంగా శుభవార్తలు వింటారు. ముఖ్యంగా సంఘంలో మీ సంతానం వల్ల కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఈ సమయంలో సంతానపరంగా విశేషమైనటువంటి ఫలితాలని పొందుతారు. ఆనందం రెట్టింపు అవుతుంది. అలాగే ఎవరైతే వివాహ ప్రయత్నాలు చేస్తూ విసిగిపోయి ఉన్నారో వారికి ఈ సమయంలో ఖచ్చితంగా వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక వీరికి విద్యాపరంగా చూసుకున్నట్లయితే విద్యార్థులు ఈ సమయంలో మరింత శ్రమించాల్సి ఉంటుంది. ఎందుకంటే విద్యాపరంగా ఈ సమయంలో ఎన్నో నూతన సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ముఖ్యంగా పోటీ పరీక్షల్లో పాల్గొనేవారు ఈ సమయంలో చదువుపై కాస్త ఏకాగ్రతను పెంచుకోవాల్సి ఉంటుంది. లేదంటే ఆశించిన విజయాలను సాధించలేకపోతారు. అలాగే ఈ సమయంలో రాజకీయ నాయకులు కొన్ని సవాళ్లను ఎదుర్కొన్నప్పటికీ వారికి మంచి పేరు ప్రఖ్యాతలు సంఘంలో సంపాదించుకుంటారు. అలాగే క్రీడాకారులకు, కళాకారులకు ఆశించిన ఫలితాలు లభిస్తాయి. ఇక ఈ సమయంలో వీరికి ఆర్థిక పరంగా అద్భుతంగా ఉంటుంది. ఆదాయం పెరుగుతుంది. దీనితో గతంలో చేసినటువంటి రుణాలన్నీ కూడా తీర్చగలుగుతారు. అదేవిధంగా భవిష్యత్తు అవసరాల కొరకు ధనాన్ని పొదుపు చేయడానికి ప్రయత్నిస్తారు. అలాగే నూతన వాహనాలను, బంగారు ఆభరణాలను, స్థలాలను కొనడానికి ప్రయత్నిస్తారు. అయితే ఆదాయం ఎంత ఉన్నప్పటికీ ఖర్చు కూడా పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖర్చు విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా అవసరం లేని వస్తువులని కొనడం, ఆడంబరాలకు పోవడం వంటివి ఈ సమయంలో అస్సలు చేయరాదు. అలాగే ఏదైనా సంస్థలో డబ్బులను ఇన్వెస్ట్ చేసే ముందు 1కి 10 సార్లు ఆలోచించుకోవడం, అనుభవజ్ఞుల సలహాలను పాటించడం చాలా మంచిది. అలాగే ఈ సమయంలో వీరికి ఆరోగ్య పరిస్థితులు మెరుగుపడతాయి. అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగి ఆరోగ్యం కుదుట పడుతుంది. ముఖ్యంగా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుండి విముక్తి పొందుతారు. అయితే మారుతున్న వాతావరణ పరిస్థితుల ప్రభావం వీరిపై అధికంగా ఉంటుంది. కాబట్టి ఈ సమయంలో వీరు ఖచ్చితంగా తగిన ఆహార నియమాలను పాటించాలి. అలాగే పౌష్టికాహారం తీసుకోవాలి. సమయానికి నిద్రపోవాలి. ప్రతినిత్యం మెడిటేషన్, వ్యాయామం వంటివి చేయాలి. మేషరాశి వారు జీవితంలో మరిన్ని అద్భుత ఫలితాలను పొందడానికి చేయవలసిన దేవతారాధన గురించి చూసుకున్నట్లయితే ప్రతినిత్యం శివారాధన చేయాలి. అలాగే ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. గురువారం రోజున దత్తాత్రేయుని దర్శించుకుని నెయ్యి దీపాన్ని వెలిగించి దత్తాత్రేయ చరిత్రను పారాయణం చేయాలి. అలాగే గురువారం ఉపవాస నియమాన్ని పాటించాలి. అదేవిధంగా ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానుడికి ప్రతినిత్యం నమస్కారాలు చేస్తూ ఆదిత్య హృదయాన్ని పారాయణం చేయాలి. అలాగే ప్రతినిత్యం కనకధారా స్తోత్రం, లలితా సహస్రనామం పారాయణం చేయడం ద్వారా జీవితంలో మరిన్ని అద్భుత ఫలితాలు పొందుతారు. ఈ రాశి వారు గ్రహదోషాలు తొలగించుకోవడం కొరకు పాటించవలసిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే సోమ, శనివారం రోజుల్లో శివునికి రుద్రాభిషేకం చేయించుకోవాలి. ముఖ్యంగా మంగళవారం నియమాన్ని పాటిస్తూ మంగళవారం రోజున సుబ్రహ్మణ్య స్వామికి పంచామృతాలతో అభిషేకాన్ని చేయించాలి. అలాగే మంగళవారం రోజు ఆంజనేయ స్వామిని దర్శించుకొని తమలపాకులను, సింధూరాన్ని సమర్పించాలి. గోమాతకు నానబెట్టిన శనగలను తినిపించాలి. కాలభైరవాష్టకాన్ని చేయించుకొని కాలభైరవాష్టకాన్ని పఠించాలి. వీలైనప్పుడల్లా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లోనూ సామాజిక కార్యక్రమాల్లోనూ పాల్గొనాలి. ఈ విధమైన పరిహారాలను పాటించడం ద్వారా జీవితంలో అద్భుతమైన ఫలితాలు పొందుతారు. సో చూసారు కదండి, దాదాపు 100 ఏళ్ల తర్వాత అక్షయ తృతీయ రోజు ఏర్పడనున్న గజకేసరి యోగంతో ఈ రాశి వారికి అపారమైన లక్ష్మీ కటాక్షం ఏ విధంగా కలగబోతోంది, అలాగే గజకేసరి యోగం యొక్క ప్రాముఖ్యత ఏమిటి, ఈ సమయంలో వీరు జీవితంలో కలిగే మార్పులు ఏమిటి, అదేవిధంగా వీరు జీవితంలో మరిన్ని అద్భుత ఫలితాలను పొందడం కోసం చేయవలసిన దేవతారాధనతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారితో ఈ వీడియోను షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పటి వరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీకు నోటిఫికేషన్ వస్తుంది. మరో చక్కటి వీడియోతో మళ్ళీ కలుద్దామండి.